ఈ సంవత్సరం వచ్చిన మొదటి సపోటాలతోటి నేను జ్యూస్ చేసి పిల్లలకి ఇచ్చాను. ఎండలో హాఫ్ డేస్ అయిపోయిన తర్వాత స్కూల్ నుంచి వచ్చారు కదా, అందరం కలిసి తాగేసాం. ఎలా చేశానా? నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ సపోర్ట్ చేస్తే ఈ ఉషా ఇంకా ముందుకు వెళ్తుందండి. మరి సపోర్ట్ చేస్తానన్న వాళ్ళు లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు సపోటాలు అయితే పొద్దున మా ఇంటి దగ్గరకు అయితే ఒక ఆవిడ అమ్మొచ్చింది. ఆవిడ ప్రతి సంవత్సరం తీసుకొస్తుందండి. మనకి జ్యూస్ చేయడం రాకముందైతే సపోటాలు తీసుకొని వట్టియే తినేసేదాన్ని. మా పిల్లలకి కూడా వచ్చిన తర్వాత, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇచ్చేదాన్ని. ఇప్పుడు నేను జ్యూస్ స్టాల్కి వెళ్ళాను కదా అంతకుముందు, నాకు కూడా జ్యూస్ చేయడం వచ్చు. మరి నీకు జ్యూస్ చేయడం వస్తే మీ వారి చేత ఎందుకు చేపిస్తున్నావు ఉషా అంటారా? నాకంటే మా వారు చాలా బాగా చేస్తారండి జ్యూసు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ మరి జ్యూస్ మాస్టర్గా ఆ మాత్రం బాగుంటుంది కదా చేస్తే. ఇప్పుడు చూడండి, ఫస్ట్ టైం మనం తీసుకుంటున్నా, ఇప్పుడిప్పుడే సపోటాలు వస్తున్నా కానీ తేనె సపోటా చూడండి, కలర్ఫుల్గా తెల్లగా లేదు, లైట్గా రెడ్ కలర్లో ఉంది, చాలా బాగుంది. నేను పండియే తీసుకున్నాను సపోటాలు. ఈజీగా మన ఇంట్లో చేసే వచ్చండి సపోటా జ్యూసు. ఏదంటే మనకు రానంత వరకే రాదే రాదే అనిపించింది. అదే ఒక్కసారి రా చేయడం వస్తే ఇంత సింపులా అని అనిపించింది ఏ పనైనా కూడా. ఇప్పుడు చూడండి, నేను ఈ సపోటా జ్యూస్ ఎలా చేయాలో చె చెప్తాను. రాని వాళ్ళ కోసం, వచ్చిన వాళ్ళు మీరు సూపర్ అండి, మీకోసం కాదులే, రాని వాళ్ళ కోసం మాత్రమే. సపోటాలను తీసుకొని ఒలిసి పెట్టుకొని డీ ఫ్రిడ్జ్లో ఒక పాల ప్యాకెట్ పెట్టి అది గడ్డకట్టిన తర్వాత ఇదిగోండి ఇలా కట్ చేసి ఒలుసుకున్న సపోటాలు జార్లో వేసి ఆ తర్వాత ఈ పాల పాల ప్యాకెట్ని కూడా వేసేయాలి. అలా వేసిన తర్వాత మీ టేస్ట్కి తగినంత పంచదార అయితే వేసేయండి. పంచదారలు లేకుండా తాగితే ఇంకా చాలా మంచిది ఆరోగ్యానికి. మా పిల్లలు టేస్ట్ అడుగుతారు కాబట్టి నేను పంచదార వేసి మాత్రమే చేస్తున్నాను. I mean మా వారు చేస్తున్నారులేండి. ఇప్పుడు అలా చేసిన తర్వాత మా వారు చివాట్లు పెట్టాడు నాకు. ఎందుకో తెలుసా, నేను డజన్ నలభై రూపాయలు పెట్టి తీసుకున్నానని చెప్పి బాగా తిట్టాడు మార్కెట్లో అంట. అంటే మాకు ఇంతకుముందు జ్యూస్ షా షాప్ ఉంది కదా, మేము సొంతంగా కొన్నాళ్ళు పెట్టాము అక్కడ. అప్పుడు సరుకు తీసుకొచ్చేవాడు ఆయన. అంటే కాయల రేట్లు చాలా తక్కువ ఉంటాయి, మన దగ్గరికి వచ్చేసరికి అమ్మేవాళ్ళు చాలా ఎక్కువ రేటు చెప్తారు. మరి ఎర్లీ మార్నింగ్ వెళ్తే అంత తక్కువ రేటుకి వస్తాయి.
ఆ వాడు పిలుస్తున్నాడు మాయ్.
మరి ఆయన తీసుకొస్తే ఇంటి దగ్గర కొన్ని అవసరం నాకు ఉండదు కదా, తీసుకురాకపోయినా ఇదిగోండి ఇలా మాటలు అంటాను మాత్రం రెడీగా ఉంటాడు మా ఆయన. ఈసారి మాత్రం నేను మార్కెట్ నుంచి తీసుకొస్తాను, నువ్వు ఇంటి దగ్గర కొనబాక, ఇన్ని డబ్బులు పెట్టి నలభై కాయలు వచ్చి నలభై రూపాయలు పెట్టి డజన్ తీసుకున్నావు అని చెప్పి తెగ తిట్టాడు. ఏం కాదులే, పిల్లలకు జ్యూస్ కావాలని చెప్పి నేను కవర్ చేశాను. ఎందుకంటే పిల్లలకంటే నాకే ఎక్కువ ఇష్టం అండి సపోటా జ్యూస్, అందుకని అనమాట.
ఇప్పుడు అలా మిక్సీలో వేసేసి తిప్పేసిన తర్వాత మన ఇంట్లో హార్లిక్స్ ఉంటుంది కదా, డబ్బాలు డబ్బాలు ఉంటే కుమ్మేసేయండి. డబ్బాల్లో లేకపోతే బయట కొట్లో దొరుకుతాయి కదా, ఐదు రూపాయలు పది రూపాయల ప్యాకెట్లు, అదైతే తెచ్చేసుకొని ఇదిగోండి మాలాగా వేసేసుకోండి. ఒకసారికి సరిపోద్దనమాట. టేస్ట్ విషయానికి వస్తే మనం నీళ్లు కలపలేదు, అలాగని లూజ్ వాటర్ కూడా కలపలేదు. అబ్బా వాటర్ కాదు, లూజ్ పాలు కూడా కలపలేదు, ఏ కల్తీ లేదనమాట. ప్యూర్ జ్యూస్ చాలా బాగా వచ్చింది. విడిపాలతో చేయడం కంటే పాల గడ్డతో చేస్తేనే టేస్ట్ మరింత బాగుంటుంది. పాలలో కూడా రెండు రకాల ప్యాకెట్స్ ఉంటాయి కదా, మంచి ప్యాకెట్ వేసుకుంటేనే భలే ఉంటుంది. మీగడలాగుంది సపోటా జ్యూసు, తాగే కొద్దీ తాగాలనిపిస్తుంది. ఈసారి ఇంకా మరిన్ని కాయలు మా వారు తెస్తానని చెప్పి మాట ఇచ్చారు కదా, బాగా వలిసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీకు మళ్ళీ చూపిస్తాను. టేస్ట్ విషయానికి వస్తే సూపర్, మరి లైక్ ఇవ్వండి.